Hi friends, welcome back to our channel. నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడే మ్యాగీ నూడిల్స్ని ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాగీ నూడిల్స్ తయారీ విధానం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. అందులోకి కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా పచ్చిమిర్చి తరుగును వేసేసుకోండి. నేను ఇక్కడ పిల్లల కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కొద్దిగా ఇప్పుడు ఒకసారి చక్కగా కలుపుతూ వేగనివ్వండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో ముక్కలని కూడా యాడ్ చేస్తున్నానండి. వీటిని కూడా కలుపుతూ కాస్త మగ్గించుకోవాలి టమాటో ముక్కలని. చూడండి, ఒక 2 నిమిషాల పాటు చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మ్యాగీ మసాలా ఉంటుంది కదండి, అది వేసేస్తున్నాను. ప్యాకెట్ ఓపెన్ చేసి ఒక మసాలా ప్యాకెట్ మొత్తాన్ని వేసేస్తున్నాను. ఇందులోనే ఒక 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేస్తున్నానండి. ఈ విధంగా మసాలా యాడ్ చేసిన తర్వాత వాటర్ని వేసేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకోండి. ఇప్పుడు మనం వేసిన వాటర్ వచ్చేసి బాగా రోలింగ్ బాయిలింగ్ అవ్వాలి. ఈ విధంగా ఇలా చక్కగా బాయిల్ అయిన తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి మ్యాగీ నూడిల్స్ని ఇందులోకి వేసేస్తున్నాను. ఒకటి వేసేస్తున్నానండి. ఇలా చక్కగా మధ్యలోకి చుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో అంతా కలిసేలాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా ఇందులో కలిసేలాగా కలిపేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఇదే విధంగా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా మనం వేసిన వాటర్ కాస్త ఇంకేంత వరకు మనం మ్యాగీ నూడిల్స్ని ఉడికించుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చూడండి, మనకి మ్యాగీ నూడిల్స్ అనేవి ఈ విధంగా రెడీ అయిపోతాయి. చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ టైంలో చేసి పెట్టండి, చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.